హాయ్ అండి, welcome back to our channel mana inty making. ఈరోజు వీడియో ఏంటంటే మనము తెల్ల జిల్లేడు కాయలతో వచ్చే కాయల్లో వచ్చే పత్తితో మనము ఒత్తులు తయారు చేసుకొని మనము దీపం ఎలా వెలిగించుకోవాలనేది అయితే ఇక్కడ నేను చూపిస్తున్నానండి. ఇక్కడ నేను తెల్ల జిల్లేడు అలాగే నార్మల్గా ఉండే జిల్లేడు రెండు చూపిస్తున్నాను చూడండి, మీకు ఒక ఐడియా వస్తుందని. కానీ తెల్ల జిల్లేడు అనేది మనకి చాలా పవిత్రమైనదండి. మనకి తెల్ల జిల్లేడు వేరు దగ్గర మనకు సాక్షాత్తు విఘ్నేశ్వరుడు కొలువై ఉన్నాడండి. మనకి ఈ తెల్ల జిల్లేడు వేరు ఏదైతే ఉంటుందో, కొమ్మ ముదురు ముదిరిండే కొమ్మ ఏదైతే ఉంటుందో ఆ కొమ్మ తీసుకొని మనము పూజ రూమ్లో పెట్టుకుని ప్రతిరోజు పూజ చేసుకుంటే విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్నంత ఫలితం ఉంటుందండి మనకు. ఈ తెల్ల జిల్లేడు పువ్వులతో కూడా మనము పూజ చేస్తూ ఉంటాం కదండి. రాబోయే వీడియోస్లో ఈ పువ్వుల్ని మాలలాగా తయారు చేయడం అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ తెల్ల జిల్లేడు ఆకులతోనే కాకుండా, పువ్వులతోనే కాకుండా, కాడలతోనే కాకుండా వీటి నుంచి వచ్చే కాయలతో కూడా మనము శివ పూజ చేసుకోవచ్చండి. మనం దీపారాధన అనేది చేసుకున్నామంటే చాలా మంచిది. ఇక్కడ మనకు కాయ అనేది నాకు అది వీడియో క్లిప్ మిస్ అయిందండి, తీసాను బట్ మిస్ అయింది నాకు. ఇది మనకు కాయల్లో నుంచి వచ్చే దూది ఏదైతే ఉందో పత్తి, అదండి ఇది. ఇందులో విత్తనాలు అనేవి ఉంటాయి. అవన్నీ తీసి మనం పక్కన పెట్టేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకు ఒక పక్కన స్టోర్ చేసుకొని మన దగ్గర కుంపట్లు ఉంటాయి కదండి పూలు పెంచుకునేటివి, వాటిల్లో వేసుకుంటే మొక్కలు అనేవి వస్తాయి. మనం ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు తెల్ల జిల్లేడు చెట్టుకైతే. ఇక్కడ నేను దీంతో మనము ఒత్తి అనేది తయారు చేసుకోవడం ఎలా అనేది అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదండి, పత్తి అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, మనకి పట్టు ఉన్నట్టు ఉంటుందండి. అంత షైనింగ్గా అంత బాగుంటుంది చూసేదాన్ని కూడా రియల్గా అయితే. ఈ పత్తితో మనము దీపం అనేది వెలిగించామంటే ఒత్తి చేసుకొని చాలా మంచిదండి. మనకు ముఖ్యంగా కార్తీక మాసంలో అలాగే మాఘమాసంలో ఈ విధంగా దీపం అనేది వెలిగించుకోవచ్చు. నేను ఆల్రెడీ నా పాత ఛానల్లో పెట్టానండి. ఛానల్ పోవడం వల్ల నేను మళ్ళీ మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇది కార్తీక మాసంలో కానీ మాఘమాసంలో కానీ మనం ఈ విధంగా దీపం అనేది ప్రతిరోజు వెలిగించుకున్నామంటే చాలా మంచిది. ఈ ఒత్తితో మనం ఈ ఒత్తి అనేది తయారు చేసుకోవడం కూడా ఈజీనే అండి. మనకు ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం జస్ట్ నార్మల్గా మన దగ్గర ఈ విభూది ఉంటుంది కదండి, విభూది కొంచెం చేతికి తీసుకొని ఈ విధంగా ఒత్తిలాగా చేసుకోవాలి. ఇంకా మీరు ఈ ఈ పత్తి అనేది కొద్దిగానే దొరికింది అనుకోండి, నాకైతే చెట్టు ఉంది కాబట్టి పల్లె నుంచి నాకు పంపిస్తూ ఉంటారు కాబట్టి నాకు సంవత్సరం అంతా సరిపోయేలాగా నేను పెట్టుకుంటానండి దీన్ని. సో ఈ విధంగా ఒత్తి అనేది ఈ విధంగా తయారు చేసుకోవాలి. మనకి నార్మల్ పత్తిలో కూడా మనం ఈ పత్తిని కలిపేసుకొని మనము దీపం చేసుకుని ఒత్తి అనేది తయారు చేసుకోవచ్చు అండి. మనం ప్రతిరోజు కూడా వెలిగించే అంత పుణ్యం వస్తుంది ఈ పత్తి ఈ పత్తిని నార్మల్ పత్తిలో కూడా కలిపి చేసుకున్నామంటే. ఇక్కడ నేను కొన్ని నార్మల్ పొడవుగా ఉండే ఒత్తులు చేశాను. అలాగే చిన్న చిన్న పువ్వొత్తులు చేస్తారు కదా, అవి కూడా ఈ విధంగా ఈజీగానే చేసుకోవచ్చండి. ఈ విధంగా కానీ చేసి మనము దీపారాధన చేసామంటే శివుడికి చాలా ఇష్టం అండి. ఈ పత్తితో స్పెషల్గా అయితే మనకి ఎలాగో మాగమాసం అనేది రాబోతుంది కదండి. నెలంతా కూడా పొద్దున్నే లేచి మనము దీపం అనేది వెలిగిస్తూ ఉంటాం కదండి. నిమ్మకాయలో మరి మనము ఈ దీపారాధన చేస్తే చాలా మంచిది. అమ్మవారికి అలాగే ఈశ్వరుడికి చాలా ఇష్టం. ఆ ఈశ్వరుడి కటాక్షం అనేది మనకి తప్పక ఉంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి తప్పకుండా. అయితే మీకు దొరికితే మాత్రం ఈ విధంగా ట్రై చేయండి. కొంచెం దొరికినా కూడా నార్మల్ పత్తిలో కలిపేసుకొని మీరు ఉపయోగించుకోవచ్చండి. ఆ విధంగా చేసినా కూడా మనకు అంత పత్తి కూడా పవిత్రం అయిపోతుంది. సో మనకి ఇది ఒత్తులు అనేవి ఇన్ని తయారు చేసుకున్నామండి. నాకు తెలిసిందైతే కొంచెం చెప్పానండి. ఏమైనా సోదిలాగా అలాగే అనిపిస్తే ప్లీజ్ స్కిప్ చేసేయండి. తెలియని వాళ్ళకి ఎవరికైనా తెలిసి వాళ్ళు కూడా చేసుకుంటారు కదండి, అందుకని చెప్పానంతే. నాకు తెలిసినవి మాత్రమే చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా కొత్త వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదండి. అంతే. Thank you so much for watching.